Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడునైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడునై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడును, మృతుడునైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడునై ఉన్నాను. మన దేవుడు ఆద్యంతము లేనివాడు. ఆయన యుగ యుగాలు జీవించువాడై ఉన్నాడు. ఆయనకి అంతము లేదు. మన దేవుడు ఎవరు అనగా ఆయన యెహోవా, అనగా ఉన్నవాడును అనువాడునైనటువంటి దేవుడు. మనలందరినీ కూడా ఆయన విమోచించి మన పక్షముగా నిరంతరము ఆయన విజ్ఞాపనము చేయుటకు నిరంతరము కూడా ఆయన జీవించుచున్నాడు. ఎవరైతే ఈ ఉదయకాలము ఆద్యంతములు లేనటువంటి ఈ దేవుని యందు విశ్వాసముంచుతారో, నమ్మిక ఉంచుతారో, ఆయన యందు విశ్వాసముంచిన వారిని ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టేవాడు కాదు. మనము దేవుని యందు విశ్వాసముంచినప్పుడు దేవుడు మనకున్న ప్రతి ప్రతికూల పరిస్థితుల నుండి, మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి శ్రమ, శోధన, కష్టము, బాధ, ప్రతికూల పరిస్థితులన్నిటి నుండి కూడా ఆయన మనలను విమోచించే దేవుడు, విడుదలను కలగచేసే దేవుడు. ఆయన సజీవుడైనటువంటి దేవుడు. ఆయన మృతుడు కాదు. ఆయన మరణమును జయించి, మరణమును ఓడించి, ఆయన తిరిగి లేవడము ద్వారా మన జీవితంలో గొప్ప విజయాన్ని కలగచేశారు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన నిరంతరము జీవించువారు. ఆయనకు ముందు గాని ఆయన వెనుక గాని ఎవ్వరూ లేరు. ఆయనే మనలను విమోచించేటువంటి విమోచనకర్తగా ఆయన యుగ యుగాలు కూడా సజీవుడైనటువంటి దేవుడు. సర్వ మానవాళిని ఆయన విమోచింపగలిగినటువంటి శక్తివంతుడైనటువంటి బలవంతుడైనటువంటి దేవుడైన మన దేవుడు మన జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలు చేయగలిగిన వాడు. మనల్ని ఎన్నడూ కూడా ఆయన విడనాడేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. ఒకవేళ ఈరోజు పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా ఆ పరిస్థితుల్లో మనల్ని బలపరిచి ఆ పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు మనకి విజయాన్ని కలగచేస్తాడు. సహోదరి సహోదరుడా, ఒకవేళ మీ జీవితంలో కష్టాలను బట్టి, శ్రమలను బట్టి, ప్రతికూల పరిస్థితులను బట్టి కృంగిపోతూ, నిరాశ చెందుతూ, దిగులుతో ఒకవేళ ఉంటే ఈ ఉదయకాలం ఈ మాటలు మీ కొరకే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. యుగ యుగాలు సజీవుడై ఉన్నటువంటి దేవుడు ఆయన మన జీవితంలో ఏదైనా చేయగలిగిన వాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాం. సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. సకల యుగములలో ఆయన రాజు అయి ఉన్నాడు. ఆయన సర్వాధికారము కలిగిన వాడు, సర్వశక్తి కలిగిన వాడు, యుగయుగాలు జీవించువాడు. ఆయన శాశ్వత కాలముండే దేవుడైన మరి దేవుని యందు మనము విశ్వాసముంచటము ద్వారా ఆయన మన జీవితములో ప్రతి ప్రతికూలత నుండి ఆయన విడిపించి సకల యుగాలలో ఆయన రాజు. ఆ ప్రభు యందు మీరు విశ్వాసముంచితే ఆయన మీ జీవితాలలో రక్షణ, స్వస్థత, సమాధానం, ఆశీర్వాదం, అభివృద్ధి, నిత్య జీవము ఆయన యుగయుగాలు ప్రభుతో ఉండే గొప్ప భాగ్యాన్ని ఆయన మనకు కలగచేస్తారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయ కాలమే ఆ ప్రభు యందు విశ్వాసముంచి ప్రార్థించండి. దేవుడు మీ జీవితాలలో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. అతి ఉన్నతమైన దేవుని కృప మీ అందరికీ తోడయుండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో మీ దైవకమైన కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాలము వారందరి జీవితాలలో మీ ఉన్నతమైన కార్యాలను జరిగించమని, ప్రార్థనా అవసరత కోరిన బిడ్డలందరినీ దీవించమని, రక్షణ లేని వారికి రక్షణను కలగచేయమని, మీ ఉన్నతమైన కార్యాలను ఎవరు దేని కొరకైతే ఎదురు చూస్తున్నారో వారందరి జీవితాలలో మీ దైవకమైన కార్యాలను జరిగించి అటు దైవ కృప వారందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.